మన చిన్నప్పటి విషయాల్లో మే నాకు ఎట్లయితే గుర్తుంటో మీకు కూడా అట్లా గుర్తుండ ఉండొచ్చు నాకు తెలిసిన వరకు. దాంట్లో ఒకటి చెప్తున్నా మీకు. నేను టెన్త్ క్లాస్ చదువుతున్న టైంలో హిందీ టీచరు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆహ్, వర్డ్స్ అడుగుతూ వచ్చింది. ఆ అడుగుతున్న టైంలో నా వంతు వచ్చింది. నేను చెప్పలేకపోయాను. నేను ఎప్పుడు బ్యాక్‌లో ఉంటాను. అంటే బ్యాక్ బెంచ్ స్టూడెంట్ అంటారు కదా! అలాగా. చివరికి నా నాకొచ్చింది. నేను చెప్పలేకపోయాను. అది నెక్స్ట్‌కి వెళ్తేనే లేడీస్‌కి వెళ్ళిపోతది. అలాంటి టైంలో లేడీస్ చెప్పారు. అమ్మాయి పేరు డిస్‌ప్లే చేయకూడదు కాబట్టి చె చెప్పట్లేదు. కానీ నాతో పాటు చదువుకున్న వాళ్ళందరికీ మేబీ గుర్తు ఉండొచ్చు నాకు తెలిసిన వరకు. ఆ అమ్మాయి చెప్పింది. చెప్పిన వెంటనే మా హిందీ టీచర్ చెప్పే మాట ఏందంటే, ఎవరైతే వర్డ్స్ చెప్పలేకపోతారో వాళ్ళకు పది ముక్ష ముక్కు చెంపలేమంటారా? ముక్కు చెంపలు అవి వేస్తారు. అట్లా నాకు పది వేపిచ్చారు. వేపిచ్చాక అందరూ నా దిక్కు చూశారు. నన్ను కొట్టేందుకు బాధ కాదు. ఒక అమ్మాయితో మనం కొట్టించుకునే ఎట్లుంటది? అది కొంచెం గిల్టీగా అనిపించింది నాకు కూడా ఆ టైంలో. అది ఇప్పటి వరకు గుర్తుపెట్టుకున్నా. తర్వాత మళ్ళీ వెంటనే రివర్స్‌లో మళ్ళా లైనొచ్చింది. ఆ అమ్మాయికొచ్చింది. ఆ అమ్మాయి చెప్పలేకపోయింది. నాకొచ్చింది. నేను చెప్పేసాను. మనం ఏదైనా ఇచ్చింది వెంటనే తిరిగి ఇచ్చేయాలి కదా! నేను కూడా తిరిగి ఇచ్చేసాను. పది ము ముక్కు చెంపలు నేను కూడా రి రిటర్న్ ఇచ్చేసాను మొత్తం అంతా. కానీ ఆ ఫీలింగ్ అనేది అంటే చూడు, ఆ టైంలో మనం రివర్స్ ఇచ్చేయాలి, రివెంజ్ అని అంటల్లా ఎంత బాగుంటది చూడండి. అలాంటప్పుడు ఈ జర్నీలో ఆ టెన్త్ నుంచి ఇప్పుడు వచ్చిన జర్నీలో ఇలాంటి వాళ్ళు ఎన్నో తగిలింటారు మనకు. మరి ఒకటి దానికే బదులిస్తే మరి వాటన్నింటికి రివర్స్‌లో మనం బదులు ఇవ్వాలి కదా లేదా? సో నాకు తగిలినట్టే ఇక్కడ మీకు కూడా వేరే వేరే రూట్లో తగిలి ఉండొచ్చు. అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని నోట్ చేసుకొని ఒక్కోటి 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 కంప్లీట్ చేసుకుంటా అండి. మొత్తానికి దీనికి ఏంటంటే హిందీ ఇప్పటివరకు నాకు రాదు, కానీ ఇప్పుడు ట్రై చేస్తున్నా. తొందరలో నేను హిందీ మాట్లాడి మీకు చెప్తాను, సరేనా? Thank you.